దేశంలోని మూడో పంటగా సౌర విద్యుత్ ఉత్పత్తి అన్నమాట. అంటే మెట్ట భూమిలో సోలార్ ప్యానెల్ నేలపైన ఏర్పాటు చేసి సౌర విద్యుత్ ఉత్పత్తి చేయడం అందరికీ తెలిసిందే. అయితే వ్యవసాయ భూమిని ఇలా సోలార్ ప్యానెల్ మయం చేస్తూ పోతే సాగు సాగు భూమి తగ్గిపోతున్న భయాందోళన వస్తుంది. అందుకే పంటను సాగు చేస్తూ అదే పొలంలో సోలార్ ప్యానెల్తో విద్యుత్ ఉత్పత్తి చేయడం మేలే కదా. ప్యానెల్ ఏర్పాటు కొన్ని మార్పులు చేసుకుంటే పంట పొలాల్లో కూడా పనిలో పనిగా సౌర విద్యుత్తును కూడా మనం నిక్షేపంగా పండించుకోవచ్చని విదేశీ అనుభవాలు చెబుతున్నాయి అన్నమాట. వ్యవసాయ రకం వ్యవసాయంలో ఇది కొత్త ట్రెండ్. అదే అగ్రి వోల్టాయిక్స్ అంటే అగ్రి వోల్టాయిక్స్ అన్నమాట. ఇది అంటే ఏడాదికి రెండు అంటే ఖరీఫ్ రబీ పంటలతో పాటు అదే పొలంలో మూడో పంటగా సౌర విద్యుత్ ఉత్పత్తి మన దేశంలో ప్రయోగాలు కూడా జరుగుతున్నాయన్నమాట. అనేక చోట్ల ప్రైవేట్ పైలట్ ప్రాజెక్టులు కూడా జరుగుతున్నాయి. మూడో పంటగా సౌర విద్యుత్ అన్నమాట. సౌర విద్యుత్ ప్యానెల్ మధ్యలో నీళ్ళలో పంటలు సాగు చేయొచ్చు. దేశంలో అనేక చోట్ల ఇది ప్రయోగాత్మకంగా సాగుతుందన్నమాట. మా అది మహారాష్ట్రలో నాసిక్లోని, మహారాష్ట్రలో పర్భణిలోని, రాజస్థాన్లో జోధ్పూర్లోని, మారుమూల ప్రాంతాల్లోని సన్సీడ్ ఏపీవి సంస్థ కూడా ఇలా పెట్టి జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి గురించి చూద్దాం. నేలకు ఒకటి రెండు అంగుళాల ఎత్తులో గ్రౌండ్ మౌంటైన్ సోలార్ ప్యానెల్ వరుసగా ఏర్పాటు చేసుకుని ఆ వరుసల మధ్యలో ఎక్కువ దూరం ఉండేలా చూసుకుని ఆ ఖాళీలో పంటలు పండించిన సంస్థలు ఉన్నమాట. కేరళలోని కొచ్చిన్ విమాన విమానాశ్రయంలో, గుజరాత్లోని సర్దోయిలో కూడా ఇలాంటి ప్రయోగాత్మక సోలార్లు అంతర సాగు జరుగుతుందన్నమాట. ప్యానెల్ వరుసల మధ్యలో గోరింటాకు మొక్కలు సాగు చేస్తున్నారు. బలమైన గాలి నుంచి సోలార్ ప్యానెల్ రక్షించడానికి కూడా ఈ మొక్కలు ఉపయోగపడుతున్నాయి. ప్యానెల్లను కడిగే నీటిని ఈ మొక్కలకు మళ్లిస్తూ నీటిని సద్వినియోగపరుస్తుంది అన్నమాట. అలాగే మహారాష్ట్రలోని పర్భణిలో ఐదు ఎకరాల ఓ మోస్తరు ఎత్తున ఏర్పాటు చేసిన సోలార్ ప్యానెల్ కింద తక్కువ ఎత్తు పెరిగే అల్లము, పసుపు, పెసలు, బెండ వంటి పంటలు పండిస్తున్నారు. యాభై మెగావాట్ ప్రాజెక్టును Sunseed A P A P V, Konoda energy, G I Z German development corporation ఉమ్మడిగా నెలకొల్పారన్నమాట. సోలార్ ప్యానెల్ కింద మేము పెట్టిన పంటలు బాగానే పెరుగుతున్నాయని, మారుమూల పొలాల్లో సమానంగా దిగుబడి వస్తుందని, అయితే చెరకు వంటి భారీ ఎత్తు పెరిగే పంటను సోలార్ ప్యానెల్ కింద పెంచలేమని ఈ క్షేత్రాన్ని నివసిస్తున్న వారు చెప్తున్నారన్నమాట. అలాగే మహారాష్ట్ర నాసిక్లో ఉన్న ప్రదేశంలో అతిపెద్ద రైతు ఉత్పత్తిదారుల సంఘం ఉంది కదా, సహ్యాద్రి ఫార్మ్స్ కూడా ప్రయోగాత్మక సోలార్ సేద్యం చేస్తుంది. ఒక ఎకరంలో సోలార్ ప్యానెల్ను మూడు పాయింట్ ఏడు మీటర్లకి ఎత్తున ఏర్పాటు చేసి వాటిని రకరకాల పంటలు సాగు చేస్తుంది. అంటే దేశంలో అతిపెద్ద రైతు ఉత్పత్తిదారుల సంఘం అనమాట ఎఫ్పిఓ. వీళ్ళు రకరకాల రకరకాల పంటలు కూడా సాగు చేస్తున్నారు. మూడు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో ప్యానెల్ బిగించారన్నమాట. రెండు వందల యాభై కేడబ్ల్యూ సామర్థ్యంతో కూడిన బైఫేషియల్ ప్యానెల్ ఏర్పాటు చేశారన్నమాట. ఈ ప్యానెల్ కింద ద్రాక్ష తోటలు పెంచుతున్నారు. ప్రత్యేకంగా పందిలు వేయాల్సిన అవసరం లేకుండా ప్యానెల్ కోసం ఏర్పాటు చేసే ఫ్రేములకే ద్రాక్ష తీగను పాకిస్తున్నారు. కీరా, టొమాటో వంటి పంటలు కూడా ప్రత్యేకంగా స్కేటింగ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉండదు. ఈ ఖర్చు తగ్గుతుండటంతో సహ్యాద్రి ఫార్మ్స్ ప్రోగ్రామ్ డైరెక్టరు కూడా కృషితోటి జరుగుతుందన్నమాట. అలాగే రాజస్థాన్ జోధ్పూర్లో కేంద్రీయ మట్ట ప్రాంత వ్యవసాయ పరిశోధన సంస్థలు గుజరాత్లోని జామ్నగర్ జిల్లాలోని మూడు మీటర్ల ఎత్తున పెట్టిన సోలార్ ప్యానెల్ నీడన బెండ, సొర, కొత్తిమీర, గోరుచిక్కుడు పండిస్తున్నారు. శీతాకాలంలో టొమాటోలు, కే కీరదోస, జుకినీ పంట, మిరప పంటలు కూడా పండిస్తున్నారు. మరో పద్ధతి ఏమిటంటే సోలార్ ప్యానెల్ను బల్లపరుపుగా కాకుండా నెట్టనీళ్ళుగా ఏర్పాటు చేసి వాటి మధ్యలో ధాన్య పంటలు పండించుకోవడం. మహారాష్ట్రలో ఇటువంటి vertical bifacial solar agrovoltaic project next to sun what card సంస్థలు కూడా నెలకొల్పాయి. ఇలా తొంభై పర్సెంట్ భూముల్లో పంటలు పండించుకోవచ్చు అనమాట. పది శాతం మాత్రమే సోలార్ ప్యానెల్ సరిపోతుంది. అలాగే వ్యవసాయానికి మారుమూల ప్రాంతాలు వ్యవసాయానికి విద్యుత్ దొరకదు. సోలార్ ప్యానెల్ కింద పంటలు పండించుకుంటే విద్యుత్ సమస్య తీరుతుంది, పంటలపై కూడా ఆదాయం వస్తుందని అగ్రోవోల్టిక్ ద్వారా అనేక ప్రయోజనాలు నెరవేరుతాయని సోలార్ ప్యానెల్ కింద పంటలు పండించాలని పశువులు కూడా పెంచుకోవచ్చని ఢిల్లీ పరిసరాల్లో రెండు పాయింట్ ఐదు ఎండబ్ల్యూ సామర్థ్యం గల ఏవిటర్ సోలార్ ప్యానెల్ కూడా ఏర్పాటు చేసి అందులో పశువులు మేపితే మంచి ఆదాయం వచ్చిందని రుజువు చేస్తున్నారు అన్నమాట. సన్సీడ్ ఏపీవీ సంస్థ అధిపతి వివేక్ సరఫ్ మాట్లాడుతూ అగ్రి వోల్టాయిస్టిక్ ప్రాజెక్టులో రైతులకు ఎటువంటి రిస్క్ లేదు. పెట్టుబడి మాది, పెట్టుబడి రిస్క్ మాకే ఉంటుంది. భూములు కౌలుకు ఇచ్చిన రైతులకు రిస్క్ ఏమీ లేదు. సాధారణ పంటలు సాగు చేసే రైతులకు ఎకరానికి ఏడాదికి యాభై వేల వరకు వస్తాయి. అగ్రి వోల్టాయిస్టిక్ ఇస్తే ఆ పంట దిగుబడులతో పాటు కౌలు యాభై వేల వరకు అదనపు ఆదాయం వస్తుంది. ఈ వ్యవసాయ పనులు చేసే రైతులు ఇంకా అదనపు ఆదాయం కూడా వస్తుంది అన్నారు. అయితే విడిగా రైతు దీర్ఘకాల కౌలుకు ఇవ్వాలంటే వెనుకాడతారు. రైతులు బృందాలుగా ఎఫ్పిఓగా ఏర్పడి ఏర్పడితే అప్పుడు ఆ సంకోచం ఉండదు. సౌర విద్యుత్ ఉత్పత్తితో పాటు పంటల సాగులో ఉన్న సమస్యలు మున్ముందు తీరిపోతాయి. రైతులకు ఏటా రెండు పంటలతో పాటు సౌర విద్యుత్తును మూడో పంటగా పండించుకోవడం సులభం సాధ్యమవుతుందని, రైతుల ఆదాయం పెరుగుతుందని మనం Idf ఆశిస్తున్నాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.